Hi hello welcome back to our channel. ఇవాల్టి మన రెసిపీ Egg Curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ Egg Curry టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. డైలీ చట్నీ సాంబార్తో తిని బోరు కొడితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఎగ్స్ని ఉడికించి పక్కన ఉంచుకోవాలండి. కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. నాలుగైదు లవంగాలు, ఓ ఇంచు దాల్చిన చెక్క, ఒక ఎలాచి యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త వేగిన తరువాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త మగ్గించుకోవాలండి. రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త మగ్గేలోపు ఇప్పుడు మసాలా మిక్సీ పట్టుకుందామండి. నాలుగు జీడిపప్పు, రెండు టమోటాలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కాస్త కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. కర్రీ అయితే ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకోవాలండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మసాలా అనేది ఎక్కువ మెదపకూడదండి, కాస్త కచ్చాబచ్చాగా నలుపుకోవాలి. ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. టిఫిన్స్లో కాబట్టి కారం కాస్త తగ్గించి వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మరొకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకొని మరి కాస్త వేపుకోవాలండి. ఈ విధంగా ఎగ్స్ మసాలాలో కాస్త వేగిన తరువాత పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు కాస్త చిలికి యాడ్ చేసుకోవాలండి. మనకి కవ్వం గుత్తితో కాస్త చిలుక్కుంటే గుల్లగా లేకుండా వస్తుందండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని పెరుగు యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత చివరిగా కాస్త కస్తూరి మేతి యాడ్ చేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. గుమగుమలాడే ఎంతో టేస్టీ అయిన మన Egg Curry రెడీ అయిపోయిందండి. ఇడ్లీ, దోశ ఎందులోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.